ప్రగతిశీల యువజన సంఘం నిజామాబాద్ జిల్లా తొలి కన్వీనర్ కామ్రేడ్ వేములపల్లి కిరణ్ కుమార్ 33వ వర్ధంతి జెండా ఆవిష్కరించి కిరణ్ కుమార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ ఆర్మూర్ డివిజన్ ప్రధాన కార్యదర్శి పిట్లా కరల్ మార్క్స్ మాట్లాడుతూ కామ్రేడ్ వేములపల్లి కిరణ్ కుమార్ చిన్నతనం నుండే విద్యార్థి ఉద్యమాల వైపు ఆకర్షితుడై ఈ దేశంలో నూతన సమాజం ఏర్పడాలని, అందులో భాగంగానే తన వంతు క్రియాశీలక పాత్ర పోషించి కేవలం 23 సంవత్సరాల వయసులోనే నిజామాబాద్ జిల్లాలో గ్రామ గ్రామానికి తిరిగి యువజనులను కూడగట్టి యువజన సంఘాలు పెట్టినాడు. చెడు వ్యసనాలకు గురి కాకుండా గుట్కా, మట్కా మందులకు వ్యతిరేకంగా యువకులను కూడగట్టి జిల్లా వ్యాప్తంగా బలమైన ఉద్యమాన్ని నిర్మించారు. నిజామాబాద్ జిల్లాలో ప్రారంభమైన గుట్కా ఉద్యమం ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేసి గుట్కా అమ్మకాలను బంద్ చేయించిన ఘనత ప్రగతిశీల యువజన సంఘానికి దక్కింది అని ఆయన అన్నారు. కాజీ మొహినుద్దీన్ ను మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలో సింగిల్ నెంబర్ లాటరీ వ్యతిరేకంగా పోరాడి విజయం సాధించింది.
జోహార్లు.
కామ్రేడ్ కిరణ్ అన్న అమర్ హై, కామ్రేడ్ కిరణ్ అన్న అమర్ హై, కామ్రేడ్ కిరణ్ అన్న.
ఈ అన్న గిట్రాని అన్న గిట్టపోయే బస్.
పోరాటం సమస్యలన్నీ తీరాలంటే, తీరాలంటే, మన బ్రతుకులు బాగుపడాలంటే, మన బ్రతుకులు బాగుపడాలంటే దున్నేవానికే భూమి కావాలి, దున్నేవానికే భూమి కావాలి.
ఈరోజు కామ్రేడ్ కిరణ్ కుమార్ 33వ వర్ధంతి సందర్భంగా రేకులపల్లి గ్రామంలో ఆయనకు నివాళులర్పించడం జరిగింది. కామ్రేడ్ వేములపల్లి కిరణ్ కుమార్ ప్రగతిశీల ప్రజాస్వామ్య ప్రగతిశీల యువజన సంఘాన్ని స్థాపించి స్థాపకుడిగా ఆయన నిజామాబాద్ జిల్లా తొలి కన్వీనర్గా ఉన్నటువంటి వ్యక్తి. అతి చిన్న వయసులోనే 23 ఏళ్లకే ఆయన విద్యాభ్యాసం తర్వాత 20, 29 ఏళ్ళ, 30 ఏళ్ళ వయసులోనే ఆయన కాలం చేయడం జరిగింది. ఆయన స్థాపించినటువంటి, ఆయన అనుకున్నటువంటి ఆశయాలు గుట్కా నిషేధం, అప్పుడు లాటరీ నంబరు 1వ నెంబరు లాటరీ అని చెప్పేసి లాటరీ నెంబర్ ఉండేది. అట్లాంటి ఆ లాటరీ నెంబర్లు దాన్ని వాటిపైన పెద్ద ఎత్తున ఉద్యమాలు సాగించినటువంటి వ్యక్తి కామ్రేడ్ కిరణ్ కుమార్. అట్లా ఉద్యమాలు సాగించి పార్లమెంట్లో కూడా గుట్కా నిషేధ బిల్లుని కూడా ఆమోదింపజేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ కిరణ్ కుమార్. అందుకే నేటికి ఆయన్ని యువకులంతా గుర్తుపెట్టుకొని ఊరూరా ప్రతి వాడ వాడన యువజన సంఘాల్ని స్థాపించి యువకులంతా ఏకమై దేశానికి యువతనే వెన్నెముక, యువతే.